హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome back to our channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చేసి మేము వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మేము ముందుగానే ప్రసాదాలు రెడీ చేసి పెట్టుకుంటున్నాం. మోదకాలు చేయడానికి ఇలా పెద్ద చపాతీగా చేసి చిన్న చిన్న చపాతీల్లో కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి, యాలకులు వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ కట్ చేసిన రౌండ్ ఉంటుంది, దాంట్లో ఈ పిండిని పెట్టి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి, చక్కగా మోదకాల షేప్లో వచ్చేలాగా. చూస్తున్నారు కదా, చిట్టి చిట్టిగా ఎంత బాగున్నాయో. ఇక్కడ మేము వచ్చేసి దేవుడికి ప్రసాదంగా పెడతానికి 51 చేసాము. నెక్స్ట్ వచ్చేసి పూరీలు చేస్తున్నాము ప్రసాదంగా పెడతానికి. పూరీలు, శనగల కూర. మేము వచ్చేసి నార్త్లో ఉంటాము. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా పూరి, శనగల కూర, ఇలా హల్వా ఇవే ఎక్కువగా ప్రసాదంగా పెడతారు. ఇవే చేస్తున్నాము మేము కూడా. వీళ్ళు వచ్చేసి మహారాష్ట్ర వాళ్ళు. వీళ్ళు వచ్చేసి దేవుణ్ణి 5 డేస్ ఇంట్లో పెట్టి పూజ చేస్తారు. లాస్ట్ ఇయర్ అయితే 11 డేస్ పెట్టాము, కానీ ఈ ఇయర్ 5 డేసే పెడుతున్నాం. చూస్తున్నారు కదా, ఈ మోదకాలు రెడీ అయిపోయినాయి. వీటిని ఫ్రై చేయడానికని పెట్టాము. పక్కన వచ్చేసి హల్వా చేస్తున్నాము. ఈ మోదకాలని ఒక్కొక్కటి నిదానంగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి. ఎక్కువగా కదపకూడదు. కదిపితే ఏమవుతుందంటే క్రాక్స్ వచ్చేసేస్తాయి. ప్రసాదాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి దేవుడి పూజ కోసం దేవుణ్ణి తీసుకుని రావాలి. ఈ మండపాన్ని మేమే డెకరేట్ చేసాం. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మేము ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నాం, మేము ముగ్గురం కలిసి చేసాము. ఇక్కడ వచ్చేసి దేవుణ్ణి మండపంలో కూర్చోబెట్టడానికి ముహూర్తం చూసుకొని ముహూర్తం టయానికి ఇంట్లో తీసుకెళ్తున్నాం. వీళ్ళు వచ్చేసి మహారాష్ట్రలో మహారాష్ట్ర స్టైల్లో తీసుకొని వెళ్తున్నాం. ఇలా ముందుగానే ఇంటి బయట నుంచోబెట్టి దేవుడికి హారతి ఇచ్చి ఇంట్లో తీసుకొని వస్తారు. తర్వాత ఇక్కడ కలసం పెడుతున్నారు. కలసం పెట్టేసిన తర్వాత బియ్యంతో స్వస్తిక్ గుర్తులాగా వేసి తర్వాత దేవుణ్ణి మొత్తం రివీల్ చేసి ఇలా రెడ్ కలర్ క్లాత్ వేసి ఫేస్ మీద ఇలా కూర్చోబెడతారు. ముహూర్తం టయానికి ఆ క్లాత్ తీసేసి హారతి ఇచ్చి బొట్టు పెట్టి దేవుణ్ణి ఆవాహన చేస్తారు. ఇప్పుడు ఇక 5 డేస్ పూజ చేయడానికి గణేశుడు సిద్ధమయ్యాడు. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.